హలో అండి, హాయ్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇది వచ్చేసి సండే vlog అండి. సో సండే రోజు నేనైతే ఇంకా నిద్రలేసి చూడండి తలకు ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. హెయిర్కి ఇంతకు ముందు అంతా హెయిర్ అంతా రాలిపోయి తలకు మొత్తం పల్చగా అయిపోయినాయి స్కాల్ప్లో. సో అదైతే చూపిస్తున్నాను నేను. సో ఇప్పుడైతే కొంచెం హెయిర్ ఫాల్ తగ్గింది, కానీ ఇంతకు ముందు రాలిపోయినట్టువైతే స్కాల్ప్ బాగా పల్చగా అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి మా హర్ష నిద్ర లేచిన తర్వాత ఇంకా నేను లేచి ఆయిల్ పెట్టుకుంటుంటే హర్ష వచ్చేసి మొత్తం సర్దుతున్నాడండి. సో ఎప్పుడు నిద్ర లేచిన తర్వాత ఇలా అయితే సోఫాలు బెడ్లు మొత్తం అలా సర్దుతూ ఉంటాడు హర్ష. ఇంకా నాకు టైం ఉండదు కాబట్టి నేనైతే ఇంట్లో నిద్రలేసి వంట చేసుకుని వెళ్ళిపోవడానికే టైం సరిపోతుంది నాకు. ఇంకా వీళ్ళు పడుకొనే ఉంటారు, వీళ్ళు లేటుగా లేస్తారు కాబట్టి. సో డైలీ లేచి చేసుకునే రొటీన్గా మా హర్ష పని అనమాట ఇది. చాలా రోజుల నుంచి ఇంకా హర్షనే కంటిన్యూగా చేస్తున్నాడు. ఇంతకుముందు ఇంక నేనైతే ఎప్పుడూ చేయను, తనే చేసేస్తాడు. ఇంకా ఖాళీగా ఇంట్లో ఉన్నప్పుడు కూడా సండే ఒకరోజు ఉంటాను కదా, ఆ రోజు కూడా ఇంకా నన్నేం చేయనీడు, మొత్తం తనే చేసేస్తాడు. ఇంకా నేనేంటంటే నిద్ర లేచి తలకి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. మా చిట్టి చూశారు కదా ఏం చేస్తున్నాడో, టేబుల్ క్లీన్ చేయండి అని చెప్పాను. 2 టేబుల్ ఉన్నాయి, 2 ఉండేది, ఆ డస్ట్ అంతా అయింది అని హర్షపటికి. ఇంకా హర్ష సర్దుతున్నాడు. చిట్టి వచ్చేసి డస్టింగ్ అంటే చాలా ఇష్టంగా చేస్తాడండి మా చిట్టి అయితే. సో ఇద్దరు బాగానే చేస్తారు, కానీ చిట్టికి డస్టింగ్ చేయడం చాలా ఇష్టం. టేబుల్ మీద ఉండే సామాన్లు మొత్తం అలా కింద పెట్టేసి మొత్తం తీసి క్లీన్ చేస్తూ ఉంటాడు. ఇంకా హర్ష అయితే చూశారు కదా, ఈ పట్లంతా 2 వీక్స్ నుంచి మనం ఉతికి ఉతికి మొత్తం అలా కుప్పేసాము. మా చైర్ మొయ్యలేకపోతుంది ఇంట్లో కుర్చీ పనేసి. ఇంకా నన్ను చూపించమ్మా హాయ్ అని చెప్తున్నాడు మా చిట్టి. ఇక్కడైతే ఇంకా 2 వీక్స్ నుంచి ఈ చైర్ మొయ్యలేకపోతుంది. ఇంతకుముందు వీడియోస్లలో మీకు చూపించాను ఆల్రెడీ. అందుకోసం అయితే ఈ వీటి అన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలి ఈరోజు అని ఫిక్స్ అయిపోయాను. ఆయిల్ పెట్టుకున్న తర్వాత కూర్చున్నాను. ఇంకా
ఇది ఎవరిది వాచ్?
నాది ఎత్తుకరా వేసేటివే. నా వాచ్ ఉంది కానీ వేసుకోను, అలవాటు ఇష్టమే వేసుకోవడము, కానీ అలా మర్చిపోతూ ఉంటాను, ఏడాడేస్తాను గుర్తుంటుంది నాకు, అందుకోసం. Dosa and chicken curry. వరేవా hemi hemi chicken curry తీసుకోపో, తినిపో. తర్వాత ఇవి మొన్న తీసుకొచ్చినాము మల్లెపూల లాంటి రైస్, చాలా బాగుంది, బాగా అవుతున్నాయి. కేజీ 50 రూపాయలు అయితే పడ్డాయండి ఇవి. ఇప్పుడు వచ్చి దోశ మొద్దు అయ్యింది, ఇట్లా టైట్ పెట్టేసినాము. అండ్ దోశ లైఫ్లో ఫస్ట్ టైం ఈ దోశ పిండి తీసుకొచ్చింది. సో నేను ఎప్పుడే కానీ ఈ దోశ బ్యాటరీ తీసుకురాలేదు ఇప్పటి వరకు, ఫస్ట్ టైం అయితే తీసుకొచ్చినాము. ఇది వచ్చేసి 2 kgs అండి, 2 కేజీలు.
చేస్తాను నువ్వు హ్యాబిట్.
145 రూపీస్ ఇది. 2 కేజీలు. దీంట్లో గట్టిగా 20 దోశలు అయితే ఎంతకు మించి అవ్వవు. ఆడికి 9 రూపాయలు ఒక దోశ.
ఫస్ట్ టైం లైఫ్లో తీసుకొచ్చాను. ఎందుకన్నానంటే సో నేను ఎప్పుడు ఇంట్లోనే తయారు చేస్తానండి, ఎప్పుడే కానీ బయట నుంచి తీసుకురాము. ఇంకా నాకైతే ఇష్టం ఉండదు బయట నుంచి తీసుకురావడం. ఇంట్లోనే బియ్యం నానబెట్టి మిక్సీ అయితే పట్టుకుంటూ ఉంటాను, లేదంటే బయట నేను మిషన్కి అయితే వేయించుకుంటాను. ఈరోజు మా ఇంట్లో అయితే నిజంగా చికెన్ దోశ రైసు చాలా హ్యాపీగా ఉంది. మంచి కట్టు నిండుకు లాగించేయాలని ఫిక్స్ అయిపోయాను. సండే ఇవన్నీ చేసేసినామండి రెడీగా. ఇంకా చూశారు కదా మా హర్ష పని అయితే అన్ని పనులు అక్కడ సోఫా సర్దేశాడు. ఇది వచ్చేసి మధ్యాహ్నం తీసినానండి, పొద్దున్న కొంచెం మధ్యాహ్నం కొంచెం అయితే సండే మొత్తం వీడియో షూట్ చేసినాను అనమాట. ఇది కొంచెం కొంచెం. సో ఇంకా తర్వాత అయితే బెడ్ ఇద్దరు సర్దేసినాము, ఒకరే వేయడం బట్ట కుదరదు కాబట్టి అందుకోసం ఇలా సర్దేసి ఫస్ట్ మా టెడ్డీ వేరే ఎప్పుడు బెడ్ మీదే ఉంటుంది 24 అవర్స్.
హాయ్, ఈరోజు మా ఇంట్లో మటన్,
చికెనా మటనా?
చికెన్ మటన్ మా ఇంట్లో ఈరోజు.
నీ మకం మటన్ లేదు, వట్టి చికెనే.
సో ఇక్కడ వచ్చేసి నేను నైకియాలో కొన్ని ఆర్డర్ పెట్టానండి, అవేంటివో చూపిస్తాను మీకు. ఇవైతే నైకియాలో ఆర్డర్ పెట్టాను. సో దీన్ని ఓపెన్ చేసి చూద్దాం ఏంటి ఎంత ప్రైజ్ అన్నది కూడా. సో ఈ వీడియోలో అయితే ఖచ్చితంగా చూపిస్తాను, చూసేయండి. ఇది బాక్స్ వచ్చి చాలా రోజులైందండి, అస్సలు నేను ఇంకా ఓపెన్ చేయడానికి కూడా నాకు టైం లేదు. 10 డేస్ పైన అయిపోయింది, 10-15 డేస్ ఆల్మోస్ట్ అయింది. ఇంక ఇది వచ్చి బిల్ అండి, 950 రూపాయలు అయితే ఈ బిల్లు. సో దీన్ని అయితే పక్కన పెడదాం, మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తాను ఏంటనేసి, ఓకేనా. ఫస్ట్ అయితే ఇది చూసేద్దాం. ఇదేంటంటే షాంపూ. లాస్ట్ టైం మీకు ఒక వీడియోలో అయితే షేర్ చేశాను, చూపించాను. ఆ షాంపూ బాటిల్ ముందుది అయిపోయింది. ఇది చూడండి ఖాళీ బాటిల్ అండి, ఇది అయిపోయింది. సో మళ్ళీ ఒకసారి అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను సెకండ్ టైము. సో దీంతో అయితే నాకు హెయిర్ ఫాల్ చాలా బెటర్ అయితే రిజల్ట్ వచ్చిందండి, అందుకోసం నేను మళ్ళీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఒక డబ్బానే 650 అండి, 650 రూపాయలు ఈ డబ్బా ఒకటే. సో కండిషనర్ కూడా వస్తుంది సేమ్ డబ్బా. నా దగ్గర కండిషనర్ ఇంకా మిగిలింది కాబట్టి అందుకోసం ఇప్పుడు షాంపూ మాత్రమే పెట్టుకున్నాను. షాంపూ, కండిషనర్ అట్లాగే హెయిర్ మాస్క్ 3 వస్తాయండి, 3 కలిసి 1600 పడతాయి. నేను లాస్ట్ టైం అన్నీ తెచ్చుకున్నా, ఇంకా ఉన్నాయి, ఒట్టి షాంపూ మాత్రం ఫినిష్ అయిపోయింది. సో ఇది వచ్చేసి ఇందాక పక్కన పెట్టాం కదా, సో ఇది వచ్చేసి ప్రైజు చెప్తాను చూడండి. లిప్స్టిక్ అండి, ఇది మా మేడం ఒకటి వాడుతా ఉన్నింది, అది చాలా బాగుంది అనేసి నేను సేమ్ది అనే ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది ఒకటే 450 రూపాయలండి. సో కలర్ వేసుకుంటే బాగానే ఉంది కానీ లిప్ బామ్ తర ఉంది, అంటే లిప్స్టిక్ లాగలేదు, లిప్ బామ్ లాగా వచ్చింది. 450 రూపాయలండి ఇది ఒకటే. సో చూడండి ఇలా అయితే ఉంది. సో నాకైతే అంత నచ్చలేదు, అనవసరంగా డబ్బులు వేస్ట్ అని అయితే అనుకున్నాను. ఇంకో పార్సల్ ఉంది, ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది అయితే నేను ఫస్ట్ టైం ఒకసారి ఆర్డర్ పెట్టి షార్ట్ వీడియోలో మీతో షేర్ చేశాను. అవి సైజు పెద్దగా ఉన్నాయని బ్యాంగిల్స్ అయితే నేను వాపస్ అయితే పంపించేశానండి, రిటర్న్ అయితే పెట్టేశాను. కొన్ని గాజులు కూడా పగిలిపోయినాయి అందులో, అలాగే సైజు కూడా పెద్ద సైజు అయితే వచ్చేసింది. అందుకోసం నేను వాటిని రిటర్న్ చేసేసి మళ్ళీ అయితే రీప్లేస్మెంట్ అయితే చేసుకున్నాను. సో ఈసారి వచ్చిన బ్యాంగిల్స్ నాకు నిజంగా చాలా బాగా నచ్చాయి, భలే బాగున్నాయండి ఇవి. సో సూపర్గా నచ్చినాయి, సైజు కూడా పర్ఫెక్ట్గా వచ్చినాయి ఈసారి. సో ఇందులో అయితే మనకి 2 గాజులు 3 గాజులు మాత్రం కొంచెం డ్యామేజ్ అయ్యిండాయి. ఎక్కడెక్కడి నుంచో వస్తాయి కదండి. సో 2-3 పగలడం అయితే కామనే. సో బ్యాంగిల్స్ అయితే డిజైన్లు చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి. వేసుకొని కూడా చూపిస్తాను చూడండి. సో ఈ విధంగా సైడ్ గాజులు ఏదన్నా వేసుకొని మనకి శారీస్ పైకి డ్రెస్సుల పైకి మ్యాచింగ్లు అయితే సూపర్గా ఉంటాయి. నాకైతే నిజంగా ఇప్పుడే ఫస్ట్ టైం అండి ఇలాంటి మ్యాచింగ్లు నేను బ్యాంగిల్స్ కొనడం. ఇప్పటి వరకు మ్యాచింగ్లు అయితే ఎప్పుడు వేయలేదు నేను. సో తీసుకోవాలనిపించింది, అందుకోసం అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. మనకి 12 కలర్లు అయితే వచ్చినాయి. సో శారీస్ పైకి కానీ డ్రెస్సుల మీద కానీ చాలా బాగా మ్యాచింగ్లు అయితే వేసుకోవచ్చు, భలే బాగున్నాయి. సో క్వాలిటీ అయితే చాలా అద్భుతంగా వచ్చినాయండి. సో నాకు బాగా నచ్చినాయి. మీకు నచ్చితే మీరు కూడా తీసుకోండి. ఇక్కడ నేనైతే మీషోలో అయితే కొనుక్కున్నాను. సో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, మీకు నచ్చితే కొనుక్కోండి. వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Okay, bye.